Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా ఆదోని ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన గ్రామస్తులు పెద్ద హరివాణం మండలంగా చేస్తామంటూ జీవోలు విడుదల చేశారు. అందులో భాగంగా దానాపురం, నాగనాథహల్లి, నారాయణపురం, చాగి గ్రామాలు కలపడం జరిగింది. దానివల్ల ప్రజలకు చాలా ఇబ్బందికరంగా మారింది. కాబట్టి మాకు మరలా మా గ్రామాలు ఆదోని మండలంలోనే కొనసాగించే విధంగా చేయాలంటూ దానాపురం, నాగనాథహల్లి, నారాయణపురం, చాగి గ్రామస్తులు తెలిపారు. లేని ఎడల పెద్ద ఎత్తున ధర్నాలు చేపడతామంటూ తెలిపారు.
వాళ్ళు మండలాన్ని సాధించుకున్నందుకు చాలా సంతోషం. వారందరికీ మా ధన్యవాదాలు. కొత్తగా మండలం ఇచ్చినందువల్ల మాకు ఏ విధమైన అభ్యంతరం కూడా లేదు. నిజంగా ఆదోని మండలం మూడుగా విభజించింటే చాలా బాగుండేది. కాకపోతే ఒకే మండలం చేశారు. భౌగోళికంగా ఆదోని మండలం చాలా పెద్దది. ఇప్పుడు ఈ మండలాలని విభజించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే శాస్త్రీయబద్ధంగా మేము జిల్లాలను, మండలాలను ఏర్పాటు చేస్తామని చెప్పారు. అది నిజంగా సంతోషించదగ్గ విషయం. అందుకు అనుగుణంగానే GORT number 1378 తేదీ 22/7/2025న 7 మంది మంత్రులతో ఒక క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఆ క్యాబినెట్ సబ్ కమిటీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అశాస్త్రీయంగా గతంలో జిల్లాలు, మండలాలు, గ్రామ పంచాయతీలు విభజన జరిగింది కాబట్టి ఇప్పుడు మేము శాస్త్రీయబద్ధంగా, హేతుబద్ధంగా జిల్లాలను ఏర్పాటు చేస్తాం, గ్రామాలను అందులో విలీనం చేస్తాం, మండలాలను అందులో విలీనం చేస్తామని వాళ్ళు చేయడం జరిగింది. ఇది నిజంగా సంతోషించదగ్గ పరిణామమే. ఎందుకంటే ప్రజలు వాళ్లకు పరిపాలనా సౌలభ్యం కోసం ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ ఉండాలని అనుకుంటారు. అందులో భాగంగానే ఈ క్యాబినెట్ సబ్ కమిటీ జీవోలో ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రాక్టికల్గా ప్రజలకు అందుబాటులో ఏ మండలం ఉంటుంది, ఏ జిల్లా ఉంటుంది, ఏ నియోజకవర్గం ఏ జిల్లాలో కలపాలనేది దాన్ని అధ్యయనం చేయమని ఒక పాయింట్ రాశారు. ఇంకొక పాయింట్ ఏముందంటే అందులో మండలాల బౌండరీలు, జిల్లా బౌండరీలు వాటిని కూడా ప్రజలకు అనుకూలంగా ఉండేటట్టు తీర్చిదిద్దామన్నారు. గతంలో మండలం ఒక దగ్గర ఉంటే నియోజకవర్గం ఒక దగ్గర ఉండేది.
జిల్లా ఒక దగ్గర ఉంటే ఆ జిల్లాలోని నియోజకవర్గంలో కొన్ని గ్రామాలు పక్క జిల్లాలో, కొన్ని గ్రామాలు ఇంకొక మండలంలో ఉండేటివి. వీటన్నిటినీ కూడా సరిచేయాలనేది అదొక ఉద్దేశం. తర్వాత ఈ ఇంకేమంటాడు, ensure the restructuring of promotions and equality socio economic development factors region అంటారు. వీటిని కూడా పరిగణలోకి తీసుకోమంటారు. తర్వాత to evaluate proposals to maintain a balance in geographic size and demographic distribution of effective governance అంటాడు. అంటే భౌగోళికంగా తీసుకోండి, దాన్ని నీవు భౌగోళికంగా ప్రామాణికంగా తీసుకున్నప్పుడే బాగుంటుంది. అందులో భాగంగానే ఈ కమిటీ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చి పెద్దరివాణాన్ని కొత్త మండలంగా ఏర్పాటు చేయమన్నారు. అందుకు చాలా సంతోషించదగ్గ విషయమే. కాకపోతే ఈ సబ్ కమిటీలో ఉన్న కొన్ని విషయాలను వాళ్ళు పరిగణలోకి తీసుకోకుండా కొత్త మండలం ఏం ఏర్పాటు చేశారు, జీవో నంబర్ 1503 తేదీ 27/11/25 తేదీ నాడు ఒక డ్రాఫ్ట్ నోటిఫికేషన్ ఇచ్చి జీవో ఇచ్చారు. మేము పెద్దరివాణాన్ని కొత్త మండలంగా ఏర్పాటు చేస్తున్నాం, దీంట్లో మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే 30 రోజుల లోపల కలెక్టర్ గారికి లిఖితపూర్వకంగా చేసుకోవచ్చని. ఇప్పుడు మా అభ్యంతరం ఏమంటే పెద్దరివాణం మండలం చేసినందుకు మాకేం ఎటువంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే నిజంగా ఆదోని ఇంకొక పెద్ద తుమ్మల మండలం కూడా ఏర్పాటు చేసింటే బాగుండేది, మూడుగా అయితే సరిపోయేది. ఇందులో పెద్దరివాణం మండలంలో సంతెకుళ్ళూరు, ఎడవల్లి, బళదూరు, చిన్న గోనెహాಳು, చిన్న హరివాణం, మధిర, కడితోట, ఆనవాళ్ళు, జీవసಳ್ಳಿ, బసాపురం, వి కొండాపురం, నాగనాథనహಳ್ಳಿ, నారాయణపురం, చాగి, దానాపురం, గణేకలు కలిపినట్టు ఆ జీవోలో పొందుపరిచారు. ఇప్పుడు క్యాబినెట్ సబ్ కమిటీ ఎందుకు వేశారు? అసమానతలు ఉన్నాయి, భౌగోళికంగా కరెక్ట్గా లేవు, వాటిని సరిచేయండి అని క్యాబినెట్ సబ్ కమిటీ. అలాగే వీటిపైన స్థానిక అధికారులు సహేతుకరమైన నిర్ణయం తీసుకుంటారని మేము ఆశిస్తున్నాం. ఒకవేళ వాళ్ళు లేదు, మేము దీన్నే ఇట్లాగనే కొనసాగిస్తాం, మా పంతాల మేమే పోతామంటే ఈ 4 గ్రామాల ప్రజలందరం కలిసి పెద్ద ఎత్తున భవిష్యత్తులో ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇది నిజంగా ఈరోజు బాధపడాల్సిన విషయం. ఎందుకంటే నరసింహమూర్తి, దానాపురం గ్రామం.
కానీ ఎందుకంటే మేము వ్యతిరేకిస్తాం. ఎందుకంటే మా గ్రామం చాలా దూరంగా ఉంది. 30 నుంచి 35 కిలోమీటర్లు వెళ్ళాల్సి వస్తుంది. దానికి మేము చింతిస్తున్నాం. మా గ్రామ వృద్ధులు కానీ, మహిళలు కానీ, రైతులు కానీ పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకు ఈ ప్రభుత్వము ఈ గ్రామము మా నానాత్నల్లి గ్రామానికి ఎందుకు విలీనం చేసినారంటే ఆ ప్రభుత్వం ఏరియల్ సర్వే చేసినారో ఏమో కాబట్టి ఏరియల్ సర్వే చేసినందుకు దాదాపు ఒక 7-8 కిలోమీటర్ దగ్గరగా ఉందని మా మేము నానాత్నల్లి గ్రామం యథావిధిగా ఆదోని మండలాన్ని చేర్పించాలని మేము కోరుతున్నాం. ఇట్లా నేను నరేందర్ రెడ్డి, ఎంపీటీసీ, నాగనాథనహಳ್ಳಿ గ్రామం.
ఉంటే విలీనంగా పరిస్తే బాగుంటుంది అని మేము డిమాండ్ చేస్తున్నాం సార్. మా రైతులు, మా సోదరులు అందరూ మా డిమాండ్ చేస్తున్నాం. భాస్కర్ రెడ్డి, నాగనాథనహಳ್ಳಿ గ్రామం.